Raju kodi. రాజు కమలపాలెంలో ఉండే వ్యవసాయ కూలి. అతనికి నా అన్న వాళ్ళెవరూ లేరు. అయితే ఒక చక్కని కోడిని పెంచుకుంటున్నాడు. అదంటే అతడికి ప్రాణం. దేవుడిచ్చిన మిత్రుడు అని అందరికీ చెప్పుకునేవాడు. ఇది ఇలా ఉండగా పల్లెటూరులో ఇలా ఎన్నాళ్ళు ఎంచగ్గా పట్నం వెళ్ళి మంచి ఉద్యోగం చేద్దామనుకుని పట్నంలోని తన స్నేహితుడైన మధు ఇంటికొచ్చాడు. మధు అతి తొందరలోనే మంచి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. రాజు కోడితో సహా ఆనందంగా ఉండసాగాడు. ఒకరోజు మధు, రాజు, నాకెందుకో కోడికూర తినాలని ఉంది. ఎక్కడ వెతికినా కోడి దొరకలేదు. అంచేత నీ కోడిని ఇవాల్టికి ఆహారంగా లాగిద్దాం. నీకు మరో కొత్త కోడిని కొనిస్తాను, ఏమంటావు అన్నాడు. రాజు కుదరదంటే కుదరదన్నాడు. దాంతో మధు కోపంతో ఊగిపోతూ రాజు నీ కోడిని ఇంట్లోంచి బయటకు గెంటేశాడు. నా మాట వినలేదు కాబట్టి ఈ పట్నంలో దిక్కు తోచక తిండి లేక చచ్చి ఊరుకుంటావు అని నోటికొచ్చినట్టు తిట్టాడు. రాజు తన కోడిని చంకలో పెట్టుకుని దిగులుగా రోడ్డెంట వెళ్లసాగాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ధనవంతుణ్ణి కొంతమంది దొంగలు అటకాయించి డబ్బు దోచుకునే ప్రయత్నం రాజు కంటపడింది. వెళ్ళి వాళ్ల మీద కలయబడ్డాడు. కోడి కూడా తన కాలిగోళ్లతో రక్కుతూ ముక్కుతూ పొడుస్తూ వాళ్ళని తరిమింది. ఆ ధనవంతుడు తన పేరు మాధవరావుగా చెప్పుకుని తనకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలియచేసుకుని రాజు వివరాలు అడిగాడు. రాజు జరిగిందంతా చెప్పాడు. దొంగల బారిన పడిన నన్ను రక్షించావు. నమ్ముకున్న కోడి కోసం నిన్ను నువ్వు కష్టాల్లోకి నెట్టుకున్నావు. నీలాంటి మంచివాడు వేరెవడూ నాకు దొరకడు. నాతో పాటు ఉండి నా ఆస్తిని జాగ్రత్తగా చూసుకో. నేను నిన్ను కన్న కొడుకులా కాదు కాదు మీ ఇద్దరినీ కన్న పిల్లల్లా చూసుకుంటాను అన్నాడు ఆనందంగా. అలా పట్నం చేరిన రాజు కోడిల జీవితాలు అందలమెక్కాయి. కథ సమాప్తం. లౌక్యం. ఒక వ్యాపారి బస్తీలో తను నూతనంగా నిర్మిస్తున్న భవంతికి తలుపులు, అద్దాల కిటికీలు చేయటానికి ఒక వడ్రంగి కావలసి వచ్చి రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మంచి పనివాళ్లను పిలిపించి ఒకరి తర్వాత ఒకరిని విచారించి రామయ్యకు తన భవంతి పని చేయడానికి ఒప్పించాడు. ఈ సంగతి తెలుసుకున్న సోమయ్య వ్యాపారిని కలుసుకుని, నాకు మీ భవంతిలో పని చేయడానికి ఏ కారణంగా విముఖత చూపారో తెలుసుకోవాలని వచ్చాను అన్నాడు. దానికి వ్యాపారి, నువ్వు నాతో ప్రస్తుతం జమీందారు గారి భవంతికి పని చేస్తున్నాను, అయినా మీ పని చేసి పెడతానని అన్నావు. రామయ్య మాత్రం ప్రస్తుతం తీరికగా ఉన్నాను అన్నాడు. తీరికగా ఉన్న అతనైతే నేను అనుకున్న వ్యవధిలో నా పని పూర్తి చేసి పెట్టగలడు, అందుకే అతనికి పని ఇప్పించాను అన్నాడు. విషయం విన్న సోమయ్య వెనుతిరిగాడు.
వాస్తవానికి జమీందారు భవంతికి పనిచేస్తున్నది రామయ్య. ఆ విషయం దాచి తీరికగా ఉన్నానని లౌక్యంగా వ్యాపారి భవంతి పని కూడా సాధించుకున్నాడు. తాను గొప్పకి పోయి లేని పని చెప్పుకుని ఉన్న పని వదులుకున్నాడు. గొప్పలకు పోక లౌక్యంగా పని సాధించుకోవటం నిజమైన శ్రమజీవి లక్షణమని సోమయ్య గ్రహించాడు. కథ సమాప్తం. అన్నదమ్ములు. రామయ్య సోమయ్య అన్నదమ్ములు. వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత వాళ్లకున్న నాలుగెకరాల భూమిలో చెరో రెండెకరాలు పంచుకుని వ్యవసాయం చేసుకుంటూ భార్యా పిల్లల్ని పోషించుకుంటూ జీవనాన్ని గడుపుకుంటున్నారు. వాళ్ళుంటున్న ఊరికి ఆ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా వానలు లేక పంటలు పండక చివరికి తాగునీటికి కూడా కటకటలాడే కరువు వచ్చింది. అన్నదమ్ములిద్దరికీ భార్యా పిల్లలను పోషించుకోవడం కష్టమైంది. అప్పుడు వాళ్ళ నాన్న ముందు చూపుతో ఇలాంటి కరువు కాలం ఎదురైతే సహాయం కొరకు తన ప్రాణ స్నేహితుడైన ధర్మయ్యను సంప్రదించాలని చెప్పిన మాటలు గుర్తుకురాగా వెంటనే ధర్మయ్యను కలుసుకోవడానికి పొరుగురైన ఐశ్వర్యపురానికి బయలుదేరారు అన్నదమ్ములిద్దరూ. కాలిబాటను నడిచి వెళ్ళిన అన్నదమ్ములు సాయంత్రం పొద్దువాలుతుండగా ధర్మయ్య ఇంటికి చేరుకున్నారు. స్నేహితుని కొడుకులను చూస్తూనే ఆనందపడి సాదరంగా ఆహ్వానించాడు ధర్మయ్య. ఆ రాత్రి భోజనాలనంతరం వాళ్ల నుంచి విషయాన్ని తెలుసుకున్న ధర్మయ్య, భయపడకండి, మీ సమస్యను నేను తీరుస్తాను, ఇప్పుడు పడుకుని హాయిగా నిద్రపొండని చెప్పాడు అన్నదమ్ములిద్దరికీ. మరుసటి రోజు అన్నదమ్ములిద్దరి స్నానపానాదులు అయిన తర్వాత తన గదికి పిలిపించుకున్నాడు ధర్మయ్య. ఇద్దర్నీ తన ఎదురు ఉన్న పొడవాటి బల్ల మీద కూర్చోబెట్టుకుని, రామయ్య, సోమయ్య ఇద్దరూ జాగ్రత్తగా వినండి. మీ నాన్నగారు నాకు బాల్యం నుంచి ప్రాణ స్నేహితుడు. తను చనిపోక మునుపే అప్పుడప్పుడు ఇలాంటి కరువు బారిన పడే మీ ఊరిని దృష్టిలో ఉంచుకుని మీరు కరువుతో కష్టపడతారని, అలాంటప్పుడు తనున్నా లేకపోయినా నేను మీరు కోరిన సహాయం చేయాలని ఒప్పించుకుని వెళ్ళిపోయాడు. కనుక మీరు ఈ కరువు బారి నుండి బయటపడి భార్య పిల్లల్ని పస్తులు లేకుండా చేసుకుంటారన్న నమ్మకంతో ఇద్దరికీ కొంత సొమ్మును సహాయం చేస్తున్నాను. నేనిచ్చే సొమ్ముతో ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుతూ నా వద్ద తీసుకున్న ఆ సొమ్మును పది మాసాల వ్యవధిలో వాయిదా ప్రకారం నాకు తిరిగి ఇవ్వాలి ఏ అంటూ ఇద్దరికీ చెరో యాభై వేల రూపాయల్ని ఇచ్చాడు ధర్మయ్య. డబ్బు తీసుకున్న అన్నదమ్ములిద్దరూ కృతజ్ఞతలు తెలుపుకుని సంతోషంతో ఇంటి ముఖం పట్టారు. ధర్మయ్య మాటల్ని మనసులో ఉంచుకుని చక్కగా వ్యాపారాలు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటూ నెలనెలా వెళ్ళి వాయిదాల పద్ధతిలో నాలుగు నెలలు డబ్బును చెల్లించారు అన్నదమ్ములిద్దరూ. ఐదవ నెల వచ్చింది. తమ్ముడు సోమయ్య తన వాయిదా డబ్బును ధర్మయ్య కట్టడానికి తీసుకుని అన్న రామయ్యను రమ్మని పిలిచాడు. అందుకు రామయ్య ఆ మాసం తనకేదో అదనపు ఖర్చయిందని ఐదవ వాయిదా డబ్బును కాస్త ఆలస్యంగా కడతానని చెప్పాడు. ఇక చేసేది లేక సోమయ్య వెళ్ళి తన వాయిదా డబ్బును ధర్మయ్యకు కట్టొచ్చాడు. ఇలా పది నెలలు గడిచిపోయాయి. సోమయ్య అప్పు పూర్తిగా తీరిపోయింది. కాని రామయ్య నాటి నుంచి డబ్బును ధర్మయ్య కట్టకుండా ఆ డబ్బుతో భార్యకు నగలు చేయించుకున్నాడు. ఆ కారణంతో అప్పు అలాగే ఉండిపోయింది. ఆ విషయాన్ని తెలుసుకున్న ధర్మయ్య ఉగ్రరూపుడై కోపంతో రెచ్చిపోయాడు. వెంటనే రామయ్య ఇంటికి తన మనుష్యులను పంపి తనకు రావలసిన డబ్బుకు బదులుగా ఇంటి ముందు పలుగు కట్టి ఉంచిన కాడెద్దులను తీసుకెళ్లిపోయాడు. ఆ విషయాన్ని తమ్ముడు వద్దకెళ్ళి ఏడుస్తూ చెప్పాడు రామయ్య. ఇలా జరుగుతుందని నాకు మొదటే తెలుసు. ధర్మయ్య అప్పు తీర్చి నాన్నకున్న మర్యాదను కాపాడక ఆ డబ్బుతో వదినకు నగలు చేయించావు. అది తప్పన్నయ్యా. పర్వాలేదు, నాతో రా. నా వద్ద మిగిలి ఉన్న డబ్బుతో ధర్మయ్యకు అప్పు చెల్లించి జరిగిన పొరపాటుకు క్షమాపణ చెప్పుకుని ఎద్దులను తెచ్చుకుందాం అంటూ అన్న రామయ్యను తీసుకుని ధర్మయ్య ఇంటికి బయలుదేరాడు తమ్ముడు సోమయ్య. తన ఇంటికి వచ్చిన రామయ్యను సోమయ్యను చూసిన ధర్మయ్య ఈసారి కూడా సాదరంగా ఆహ్వానించాడు ఇద్దర్నీ. ఎండకు వచ్చిన వాళ్లకు మజ్జిగ ఇప్పించాడు. సేద తీర్చుకున్న సోమయ్య, అయ్యా, మా అన్నయ్య వల్ల జరిగిన పొరపాటుకు మమ్మల్ని క్షమించండి, ఇదిగో మీకు రావలసిన మొత్తం అంటూ డబ్బును ధర్మయ్య చేతిలో ఉంచాడు. మంచిది, ఇకనైనా మీ అన్నయ్యను నిజాయితీగా నడుచుకోమను అంటూ ఎద్దులను అన్నదమ్ములకు అప్పగించాడు ధర్మయ్య. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.